ఓ my God,
ఏ మైగాడేవాడే
వాడే కొడుకుతో my God.
కొడతావురా
కొడతావురా కొడతావురా.
కొడతావురా. ఏ
నువ్వు కొట్టావు అనుకో బాలాడు కొట్టపోతే ఉరుకుతూ అంత పడుకో.
సత్తా వస్తావు, నువ్వు వస్తావు, పోయి తట్టే ఉన్నావు కానీ
ఏం చెప్తావురా నువ్వు? రావా.
ఏ గోషొక్క పక్క అయితే ముసలాన్ని చూస్తాడు.
అద్దద్దు, నీ నైట్ మీదకి రాబడితే నీ బండారం బయట పడుతుంది.
అయినా నీకు నాకు వెళ్ళదు కానీ వచ్చిన కారణం ఏందో చెప్పు.
ఓ గత్తంట వచ్చిన కారణం ఏంటో చెప్పు.
అట్లా నిమ్మలానికి వచ్చింది. ఆయన తలుచుకొని నిమ్మలానికి వచ్చింది.
ఆగు, don't touch me. నువ్వు
నీ మూతి పొన్న సొల్లు చూడు, సల్లోలుగా అర్థంది నా
అది సొల్లు కాదురా, చల్లరా ముండ కొడుక
ఏంది
సల్లా.
చల్ల.
చల్ల తీసుకోపో ఇంటికాడ మీ సబ్రావా పోయిపో.
అరే గాడి దగ్గర ఎందుకు రమ్ముండ కొడుక, నీకు పోతా పట్టు.
నువ్వు నా గురించి చావలేమన్నా?
నీ ఊరుతోనే పోయా నరాలంటే కొడుక.
బామ రావే బామ బామ రావే బామ మాయలమ్మి. ఈ ఉడకపోతకు నైటే మంచిగా ఉన్నది.
మళ్ళా
అయ్యో దేవుడా, అది ముందుగా అది చూడు, అది ఈ ఇంద్ర సినిమాలో చిరంజీవి డ్యాన్స్ అవ్వాలి.
దాయి దాయి
రామ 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 అయోధ్య రామ. అయ్యో దేవుడా, అది ముందుగా
మాయరమ్మా
బామా
నాదా ప్రాణేశ్వరా,
ఎవరన్నా కొత్తిల్లు కడతా చెప్పు రామా.
ఎందుకో రాదుకో.
వాళ్ళ ఇల్లు మీద నేను పెడితే ఆ కొత్తింటికి జిట్టే తాకది.
అయ్యా రామ రామ రామ.
భయపడు, నువ్వు ఇంకా బొచ్చలు రాత్రిగా.
భయపడతారు కదా.
కానీ బామా నిమ్మ
పోదురా
కూర్చోరు కూర్చోరు
కానీ కానీ కానీ.
బామా మాయలమ్మి, నా తమ్ముడు మీద రాదు, నా బిడ్డ నిమ్మావతి. వాళ్లకు సంతానం లేక సకల బాధపడ్డారు. దేవతల పూజలు వేయి.
ఓ ముచ్చట పెట్టకు, సైలెన్స్.
మోరి వాసనకు తలకాయ వస్తుందంటే మీరేం తాగండి. మరి నా తమ్ముడు నా మరదలు ఎంతో బాధపడ్డారు. పిల్లలేరా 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 అని వాళ్ళ గుండెలు కూలిపోతాను, పేగులు అవసిపోతాను. కానీ ఒక్క మాట నమ్మ, నా తమ్ముడు కానీ నా మరదలు బాధపడతానని నాకు ఒక ఆలోచన కలిగింది.
ఏం ఆలోచన?
ఏమి ఆలోచన అంటే, మనకి ఏడుగురు కొడుకులు చత్రిక భరణీక రాజులు. ఏడుగురు కొడుకులల్లా ఈ ఒక్క కొడుకులల్లా తీసుకుపోయి నా తమ్ముడు చేతులు పెట్టి, తమ్ముడా బతికిన రోజులు ఈ కొడుకులు సాదుకోమ్మంట.
అందుకే అంటారు, ఎక్కడున్నా మన కొడుకే, తమ్ముని దగ్గరున్నా మన కొడుకే, మనసుకి నిమ్మలం కావాలి అంటే మెప్పించుకోవాలి, తింటే అరిగించుకోవాలి.
ఏ పిల్లలు
అందుకే అంటారు బామ, ఏ మనిషి అయినా ఎగరానికి పెడతాం ఆలస్యం అమృతం. అగ ఊరికి పసలగా తెప్పొద్దు ఊగది ఊపిరి వెగ పెడితే ఛాతి పెరగదు, ఉపాసం ఉంటే అప్పు తీరదు, మనసు గుర్తు చెరువు నిండదు, మాట్లాడితే మనిషి కడుపు ఎప్పుడు నిండదు. ఇవాళ నా తమ్ముడు బాధపడతాడు, నా మరదలు బాధపడతాను. మన యొక్క కొడుకులైనా మన యొక్క కొడుకులైనా కాదుకోను ఇతనే. కాదుకోను ఇతరా. కొడుకులైనా కొడుకులేంటి కథ.
ఎందుకే
ఎందుకయ్యా అంటావు?
ఎందుకయ్యా కొడుకులు?
మెల్లగా మెల్లగా మాట్లాడ, సొల్లు మీద పడితే పత్తికి పదవేసినట్టు అవుతాను.
ఏం కాదు, సొలుతో మొక్క కడుక్కో కర్రే వాళ్ళ మొక్క ఎర్ర అవుతుంది మంచిగా.
ఆగు ఇట్రా. ఓ నువ్వు బాగా పొడసుక్కలు ఉన్నావు అంటే పేర్స్ కాదేమో గాయ కదా.
ఇక పేసు పాటు రేకున్నా పేరాలు పెట్టుకోకున్నా కాదు, పేరాలు పెట్టుకోకున్నా కాదు. ఇక ఏమాట
కానీ ఒక్క మాట, ఏడుగురు కొడుకులు బయలుకు వస్తే ఒక్క కొడుకును తీసుకురా. ఇప్పుడే నా కొడుకుని తీసుకుపోయి నా తమ్ముని చేతిలో పెడతానే.
అవరా మా సర్రే అంతి అమ్మో గుల్లాడు వేగుల్లా అనుకున్నా నేను.
దలకొండ వరనే
వచ్చానా
దలకొండ వరనే.
ఒట్టిగానే కాదా ఆడ ఈడ వండి కన్నా నేను.
నువ్వు ఏడేడవన్నావు?
అరే దాకల్లా ఆ పెట్టు మించాలి, ఈ పెట్టు, ఈ పెట్టు మించాలి, ఆ పెట్టు.
దాకా ఆ పెట్టించారు, ఈ పెట్టు, ఈ పెట్టు.
నేను ఏరు ఏరు గుర్రి అల్లా, ఏరు గుర్రి,
బాబా బిడ్డ నువ్వు
నువ్వు పెట్టు పెట్టాను ఇంకోటి ఐదు
ఏరు గుర్రి అల్లా. నా కొడుకు
కనిగుడ్డు
సాది నేను కనికొట్టు అన్న నాయో నా కొడుకు, నా కొడుకులో కొట్టులాన్ని కట్టిస్తూ నా కొడుకు కొట్టి కొట్టి
కానీ అట్లా
అది
నేను కన్ని కొట్టుదానికి ఎట్లా
కానీ కొట్టులు
ఇయ్యొచ్చురా నా కొడుకునంట మామ.
నా కొడుకు నాడు ఇయ్యొస్తున్నా
ఇయ్య మొగోళ్ళగా అన్న, ఏ మొగోళ్ళగా అన్న, మొగోళ్ళగా
మొగాళ్ళు మొగాళ్ళు మొగాళ్ళ కన్నా నేను ఏడుగురు
కొడుకుల గల్ల కోట
కొడుకులే అలా కోటను నేను అనుకుంటున్నాను.
దగ్గర ఏడుగురు
ఏడుగురు మొగాళ్ళ కన్నా, ఏడుగురు మొగాళ్ళు
ఏదన్నా పని చేసి బతారు.
ఏదైనా పని చేసుకొని బతారు. కానీ ఇస్తానయ్యా నేను గొడ్డులానే ఆ గొడ్లాంచకి అస్సలు అయ్యా.
ఆ గొడ్డులని చెప్పి
ఆ గొడ్డులాంచే తోడు ముండ దొంగలాంచకి ఇస్తానా నా పిల్లల గుల్లెడు వేగుళ్ళ నేను అత్తాను నాన్న, నేను ఇస్తాను నాన్న, నేను బావులాంచ.
బుల్లెడు వేగులే అన్న. నేను అట్టానిదన్నా, నేను ఇట్టానిదన్నా, నేను బాగులంచాను. నేను
నా కాకి పిల్ల కక్క ముద్దు, పిట్ట పిల్ల పిట్ట
పిట్ట పిల్ల పిట్టకే
పిల్ల పిట్ట ముద్దు.
ఏడుగురు కొడుకులా నువ్వు కాదన్నా చదువుకుంటా,
ఏడుగురు కొడుకులా నువ్వు సహాయం అంటే నేను చదువుకుంటా, కాదన్నది అత్త పొద్దుని పోయి మా పోను పోయి చదువుకుంటా.
నువ్వు కాదన్నా చత్తా. పొద్దుగల పోయి మా పోను పోయి చదువుకుంటా.
ఎవని పోతావే?
పనికి పొద్దు పనున్నాయనే
ఎవరి
ఓయ్యా దీన్ని ఎవడు పిలుస్తాడు?
ఎవరిదాకా పిల్లల పని పోవాలి.
డబ్బుని 4 గంటలకు అంబేద్కర్ బొమ్మ కడగనబడితే పాలకు పోయేటోళ్ళు అటు మొఖాన ఓరు నామా కావలి భూతం వస్తానని సైకిల్ ఆడవు.
ఇయ్యరా ఇయ్యరా
అరే నేను ఇయ్యరా? అరే భారతదేశంలో పుట్టిన నారపర కొట్టినారా?
ఇయ్యరా అదే ఇవే అంట
నిన్ను ఇయ్యరా?
ఇయ్యరా?
నేను ఇయ్యరా? లంచ కొడుకు
ఇయ్యవా?
ఎంత కొడుకు
ఏమన్నా
ఇయ్యరా? ఇయ్యరా నా మోడా
ఏనంటే ఇయ్యవా?
ఎవరో చెప్పుకుంటా చెప్పుకోపో.
అయ్యో లోకాన్ని అడుగు, ఇగో లొల్లాదు పంచాయతీ లోకాన్ని అడిగి అడుగు.
అయ్యేస్తున్నావా?
చేస్తున్నా
అబ్బో నా సర్ది ఆగుతున్నావు నువ్వు. నీ కోడలు మంచిగా అనుకున్నా నువ్వు ఆగుతావా? వేడి వేడి అన్న వేడి వేడి బయట వేసి బకెట్లో సాంబార్ వేసి ఇడ్లీ వేస్తే నువ్వు ఆగుతావా?
బామా మాయరంబి ఏవా ఏవా
ఇయ్యరా అంటే ఇయ్యా ఇయ్యరా?
నువ్వు కొట్టానుకో నాకు దిక్కు తీలేమనుకున్నారా?
కొట్టినా అనుకో నా దిక్కు దివే లేరా.
మామగారింటికి పోతాడు పో, మామగారింటి పోయి నేను మా వాళ్ళు వెళ్తాను.
మా వారింటికి పోతా, మా వారింటికి పోయి నేను మా వాళ్ళు వెళ్తా.
రామ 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 ఏమే మాయరంబి రామ రామ.
ఓ జాకెట్ కత్తది ఉక్కుల పాట పటపట వచ్చి పటపట
ఏడుగురి కొడుకుల కన్నా కుక్క కన్నట్టు లంజం ఉండా. ఓ కొడుకును నా తమ్మునికి ఇత్తేమైతుంది? వాడు పరాయి రాజ్యం పోతాండా మన కన్న ముందు మన కొడుకు మెదుగుతాడు.
ఈ తాడు నేనెందుకు?
డబ్బున మన కొడుకునిచ్చిన పుణ్యానమని కడుపు వండుతే సచ్చినాన్ని బతికినాన్ని రోజులు వాడు నన్ను అది చేస్తాడు. ఏడుగురి కొడుకుల దాత్తవా ఈ గాయ దాని పాలికి అలాంటి కొడుకులు గాయలు గాయలు తిరుగుతారు ఊరు మీద.
నేను
నువ్వేమైనా నొప్పులు తీసి కన్నానికి ఏమైనా వచ్చిందా?
పోతాను అన్నది పోతా. ఎల్లుండి ముందాల
కొడుకా
నొప్పులు తిత్తే బాగానే కట్టమైందా? రామ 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 రామ. ఎవరు కూడా అన్నా?
అమ్మా పొక్కరా పొక్కరా
ఎట్లా లేవాడుతున్నా?
పొక్కరా
ఏ మొక్కనా?
పొక్కరా. అరే పొక్కరా
రామ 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 రామ. అయిపోయింది.
ఆడడాదు.
ఒక 5 నిమిషాలు ఆగు. రామ రాఘవ ఓ రామచంద్ర. గుండెలు వేగులకు బెల్లమన్న కార్యం జల్లమన్నది 12 కార్యం బోర్ల పడ్డది. ఇవాళ నా భార్య ఈ ఏడుగురి కొడుకుల నేనెందుకు ఇస్తా?
దిగుతావా మరి?
నేను మొగోళ్ళ కన్నా ఆడి పిల్లల కంటే నాకు ఎక్కువ ఈ కొడుకులు ఇస్తానా? ఇప్పటికప్పటికంటారు పిల్లల కన్నా తల్లికే పిల్లల గుర్తు ఎరక, గొడ్డు దానికే వెనక పిల్ల కుట్టు నొప్పి. బలివీడికి నా కొడుకును దాని చేతులు పెడితే అలువైన బలమైన నా కొడుకును గుంజు కచ్చుకుంటా. గొడ్డు దానికి నా పిల్లల చదువుకోను నేనెందుకు ఇస్తానన్నది. ఆడది మంకు పడితే మానది దున్నపోతు పట్టుబడితే వెనుకకు రాదు. అలివిల బలివిల నా కొడుకును తీసుకుపోయి దాన్ని మా తమ్ముని చేతులు నా మరదల చేతులు పెడితే ఆడిది ఒర్రు ఆగది, సెరువు దిగబడితే ఆగది. ఒకవేళ నేను కొడుకును బలివీడికి తీసుకుపోయి నా తమ్ముని చేతులు పెడితే ఓరి గాడిద కొడుక, ఓ గొడ్డు ముండ, అది బలవంతంగా నా కొడుకును మీ చేతులు పెట్టులు మీకెందుకు ఇస్తానని నా తమ్ముని నా మరదలను మాట అంటే బతికి నన్ను రోజులు గుండెల్లో చచ్చిపోతుంది. ఇచ్చి నేను బాధ పెట్టేదానికన్నా ఇయ్యక నేను ఉత్తగున్నది మేలనుకున్నాను. ఇచ్చి నా తమ్ముడిని నేను ఎందుకు బాధ పెట్టాలి? ఇయ్యకనే ఊకుంటే ఒడిసిపాయి. మరి ఒక్క మాట నా తమ్మునికి ఇస్తానని చెప్పుతుంది. నా తమ్ముడు ఎంత చూస్తాడో నా మరదలెంత ఎదురు చూస్తాడు. రామ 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 రాజు మైనం పీరాజు రామ రామ.
పెడతానంటే ఆశ దెబ్బ కొడతానంటే మనిషికి భయం అన్నారమ్మ. ఓరి తమ్ముని వేడిగా తాడమ్మ రారా, వేడిగా తాడమ్మ.
అరడే బావ తేరాకడాలు బావ తేరాకడాలు బావ తేరాకడాలు బావా అంటగోరా బావా దావి దావా
ఏమనుకురా దాన్ని?
ఇవాళ నా కడుపు వంటక నీ కడుపు కాజబట్ట ఒకరుగా ఇద్దరుగా ఏడుగురు కొడుకులు కన్ను బావా. ఇప్పటికప్పటికన్నారు కావాలి మోసేది కొడుకులు కన్నీసేది బిడ్డలు అన్నారు బావా. అయ్యో అయ్యయ్యో రా దేవుడా, అదే ముందు కాలమా, అదే ముందు కాలమా నానాడు బావా. అవ్వను రాజు కొండినా అయ్యను రాజు కొండినా, అరే అయ్యయ్యో రా దేవుడా, అరే అదే ముందు కాలమా. అరే బావా నీకు దండమే ఓ బావా, నీ కళ్ళు నిలవచ్చేదా ఓ బావా. అయ్యో అవ్వలేని బిడ్డలైనా నేనల్లా ఉన్నయ్యా, బాబులేని బిడ్డలైనా నేనల్లా ఉన్నయ్యా. అక్క వచ్చిన నాడు ఓ బావా, అల్లు లేకపోయే ఓ బావా. అందుకే అన్నారు ఇప్పటికప్పుడు చూసిన ఆడపిల్లలకైనా కడ్డం వచ్చినాడు కన్ను లాదికత్తరు. ఆడపిల్లల గవగారిలంటే దేవుని గుడితోటి సమానం అన్నారు. దేవుని గుడితోటి సమానం అంటే ఆడపిల్లల గడ్డం వచ్చినాడు ఏ భగవంతుడు ఆదికి రాడు. ఆడపిల్లల గడ్డం వచ్చినాడు కన్నులే ఆదికత్తరు. అక్కలారా అవ్వలేని బిడ్డరా, బాబులేని బిడ్డరా, అయ్యా పుట్టేటి ఇప్పుడు గల్ల నేను అవ్వను దాసు గుండినా అయ్యను దాసు గుండినా నా గడుపు వండగా ఇయ్యా నీ కల్లా కొంగు పోకుండా ఉన్నా ఏడుగురు.
కొడుకులకెళ్ళి పెద్ద కొడుకును నువ్వు ఉంచుకున్నా, పెద్ద కొడుకును నువ్వు ఉంచుకున్నా, ఇంకా ఐదుగురి కొడుకులల్లకెళ్ళి ఏ కొడుకైనా పర్వాలేదు బావా, ఓ కొడుకును తీసుకొచ్చి చదువుకో మరదలని నువ్వు నా కొడుకుల ఎత్తే కన్న భ్రమల కంటే చదువుకున్న భ్రమల పెద్ద అన్నారు. నేను కన్న కొడుకుల కష్టాన్ని పెంచి పెద్ద చేస్తే ఒకవేళ కర్మ తక్కువైనా ప్రాణం పోతే చదువుకున్న నా అవ్వ చచ్చిపోయింది, చదువుకున్న నా బాబు చచ్చిపోయిందని అవ్వా. అయ్యా ధర్మంగా దానమ్ము ఎదుగునా, అయ్యా ధర్మంగా దానమ్ము ఎదుగునా, బావా నీకు నన్ను పెడతా ఓ బావా, నాకు లేబాయనా, అయ్యా పాడబలగమ్ము లేవే ఓ బావా, అయ్యో నాగరువు మండాగా బావగారు, ఇక నీ యొక్క కళ్ళ కాడా ఓ బావా, బావా నేను కొంగు రాపుకున్నా ఒక్క కొడుకు నీది కాదు నా కొంగులు వేసుకోవే బావా.
బావా ఏడయ్య నీ కొడుకును తీసుకొచ్చి కొంగులు ఎత్తనన్ను, నీ కళ్ళకాడ కొంగు వేసుకుంటాను బావా. నీ కొడుకును నా కొంగులు ఎత్తే బతికినన్ని రోజులు నీ కొడుకు అయితే నా కొడుకు అయితే బతికినన్ని రోజులు నీ కొడుకును ఆదుకుంటాం.
అయ్యో
కడుపులో ఉంగరం తెచ్చి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. అప్పటికిప్పటికంటారు, ఓ బిడ్డ నిమ్మావతి, నీ అక్కకి తన్నది బిడ్డ అంటే నా బిడ్డ ఎంత బాధపడుతుందో, నా తమ్ముడు ఎంత బాధపడుతుందో, ఇంత మాట నేను ఎంత బయట ఎదుకుందు. మరి పెదవి దాటిన మాట పొదదాటు, పొదదాడిన మాట పులివెల దాటు ఇత్తనే అని చెప్పిన అగో నా భార్య గిత్తన్నదంటేనా ఇప్పటికప్పటికంటారు మాట పోతే దొరకది, డబ్బు పోతే మనిషి సంపాదించవచ్చు. ఎండి బంగారం భూములు జాగలు బతుకు బంగారం కోట్ల శ్రీమంతము లేకున్నా ఊళ్ళకు బుచ్చగాడెత్తాడు, బుచ్చగాడు ఊరవుతాడు అంటే అర వందుకుంటాడు, ఊళ్ళో అడక తింటాడు, అడక తిన్నా అనిపిస్తుంది, అడక తిన్న నేను కొడుకుల బిడ్డ అనుకుంటాడు. నేను అడక తింటా కొడుకులు ఎందుకు బిడ్డలు ఎందుకు అనుకోడు, నేను అడక తిన్న వంశం పెరగాలనుకుంటాడు. బిడ్డరావే బిడ్డ, బిడ్డని బాబాది ఒక్క మాట బిడ్డ, నీతోటి బిడ్డ నేను చెప్పుతాను.
ఇక ఒక మాట
ఇవాళ నా కొడుకును నీకిత్త గాని ఎన్ని రోజులకుంటా ఈ తొవ్వంటి పోతే ఎవరి కొడుకు అంటే మైనంపి రాదు కొడుకు, మాయలంబి కొడుకు అంటారు. నీలసేన రాదు నిమ్మావతి కొడుకు అని ఎవరనది అయ్యానబోడు. బిడ్డ నీ కడుపు పండాలి నిమ్మవతు, నీ ప్రేమ తీరవాలే నా బిడ్డ. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి, సమరంటాలే తల్లి ప్రేమ తీరాలే, కుళ్ళగట్టాలి భ్రమ తీరాలి. అక్క పిల్లలు అక్కడికి అందరు, చెల్ల పిల్లలు చేతికి అందరు. పండ్లు ఉన్నప్పుడే మన సంకలు ఉంటారు, పండ్లు అయిపోయినాక సంక దారిపోతారు. ఎవరు పుట్టిన కూడా కానీ గోడ సాడి పోయి ఎక్కెక్కి ఏడుతారు. కన్న కొడుకు కన్న బిడ్డ కావాలి, మంచముల వద్ద నాడు మంచిలు పోయాలి. లంగైన దొంగైన అట్టట్ట తిరిగి వచ్చి అవ్వ తిన్నవా నాయనా తిన్నవా అంటే తినకున్న కన్నోలకు తిన్నంత నిమ్మ. బిడ్డ నిమ్మావతి నా కొడుకులు ఇస్తా కానీ ఎన్నడికున్న నా కొడుకులే అంటారు, మీ కొడుకులు అంటారు. మీరు కన్న ప్రేమలు కావాలి, బతికినన్ని రోజులు మీ కొడుకు మిమ్మల్ని ఎంతైనా చూడవో సాధాలి. సచ్చినాడు ఆ కొడుకు మీ పేరు మీద కర్మాలు చేసి కొండబట్టి మిమ్మల్ని అవతల వారైతే గప్పుడు ఎవరి కొడుకు అంటే నీలసేన నిమ్మావతి కొడుకు అంట. ఎన్ని రోజులు మీరు సాధినా నా కొడుకు అంటారు కానీ మీ కొడుకు అంటారు. సాధిన మీ చేతులు సట్టుబండలైతే పెంచిన మీ ప్రేమను పెట్టగలరు. కానీ ఒక్క మాట బిడ్డ, మరి ఇప్పటికైనా అప్పటికైనా ఇంటి పెద్దలు తెలవకున్నా పిల్లలకు తెలియచెప్పాలి. ఎందుకంటే మనం ఏ తీర్థమైనా, ఏ జాతర అయినా, ఏ పండుగ, ఏ ప్రయోజనం చేసినా, ఏ గుళ్ళ పూయకు పోయినా మొదలు ఇల్లు శుద్ధి పెట్టుకోవాలి. ఇల్లు శుద్ధి పెట్టుకొని ఇంట్లో దేవతలకు కొబ్బరికాయ కొట్టుకున్నాకనే ఇంట్లో కాలు తీసి బయట పెట్టాలి. మన ఇంటి విలవేలుపు కులగురు లక్ష్మీదేవి పూజలు కాదు బిడ్డు. నేను ఆగమాగం మీ కడుపు వండలేదంటే మిమ్మల్ని సాగదోలినైనా కానీ బిడ్డ మన ఇంట్లో లక్ష్మీదేవి పూజలు చేయమని నేను చెప్పినోడిని కానీ మీరు అడిగినోళ్ళు కానీ ఏ జాతర పోయినా మొదలు ఇల్లు శుద్ధి పెట్టుకుని ఇంత కొబ్బరికాయ కొట్టుకున్నాక ఇంత దేవతల మొక్కినాకనే బయట కాలు పెట్టాలి. బిడ్డ ఇప్పటికైనా మీకు ఒక్క మాట చెప్తాను, మన ఇంటి లక్ష్మీదేవి పూజ చేయండి. లక్ష్మీదేవి పూజ ఎత్తి దబ్బున మీ కడుపు వండుతుంది కావచ్చు. దబ్బున అట్ల మీ కడుపు వండపోతే తర్వాతనే నా కొడుకును మీ చేతులు పెడతా. వెళ్ళి పొరి బిడ్డని అప్పుడు ఆ పూజకు బట్టి సరుకు సమానం అచ్చమైన నిత్యంలో సర్వ సంపంగి దేవా గణ్యరుక్కును అగో అన్ని తిరులదూడు లక్ష్మీదేవి బట్టి శిథులన్నీ ఆ బావ మైనం పిరాదు ఆ తమ్మునికి మరదలు కొనిచ్చి ఇంటి ముందు దాకా ఎదుకొచ్చిండు.
ఆనాడు ధనాలు ఇద్దరు భార్య భర్తలే శుక్రవారం చక్కని ఈ రోజు పెడతాను లక్ష్మీదేవి పోయే ఏతా అని ఇప్పుడు నా భర్త ఎవరు నువ్వు?
భర్త.
బచ్చను అక్కడ దాకా పోతురా ఎవరు
అంతే మంచిది.
నీ భర్తను
బచ్చను
ఏ ఏందే?
అది ఏముంది కుట్టి
ఓయ్యా ఏమమ్ముతాను? ఎడ్ల బేరమా గొర్రెల బేరమా?
మరి ఆనాడు భర్తను తీసుకుని ధనాధనం అంట తడిపెడి తడిపెడి దానం వేసి శుక్రవారంలో కనుక ఏ రోజు కదరా తడిపెడి తడిపెడి దానం చేస్తానని జానజానుడి కన్నే తెలవారి కన్నే తున్నాయలా తెలవారి కన్నే తున్నాయలా తెలవారి కన్నే తున్నాయలా తెలవారి కన్నే తున్నాయలా అందానికి అద్దాల తీరగట్టింది సన్నాయలా తీరగట్టింది సన్నాయలా ఇంకా అందానికి అద్దాల తీరగట్టింది సన్నాయలో తీరగట్టింది సన్నాయలా.
అది గట్టిగా బెదిరిస్తారు.
అలా రలపూల రైగదడిగిందో సన్నాయలో రైగదడిగిందో సన్నాయలా. అయ్యో కురుస పువ్వులతో గొప్ప ముడిసిందో సన్నాయలో గొప్ప ముడిసిందో సన్నాయలా. అరే వారి బొమ్మల బంగారు బొట్టు సన్నాయలో బంగారు బొట్టు సన్నాయలా. బారి బొమ్మల బంగారు బొట్టు సన్నాయలో బంగారు బొట్టు సన్నాయలా. అరే కురుస బొమ్మల కుంకుమ బొట్టు సన్నాయలో కుంకుమ బొట్టు సన్నాయలా. కురుస బొమ్మల కుంకుమ బొట్టు సన్నాయలో కుంకుమ బొట్టు సన్నాయలా.
గుడిసె ముందర
అరే కురుస బొమ్మల కుంకుమ బొట్టు సన్నాయలో కుంకుమ బొట్టు సన్నాయలా.
గుడిసె పక్కన.
ఆనాడు రాఘవ ఓ రామచంద్రుడు అక్కావరి కాదు. మరి ఆనాడు దానం చేసి భర్త తీసుకున్నది. భర్త తీసుకొని మరి లక్ష్మీదేవి ఫోటోల కాడికి వచ్చి నిష్టతోడి ఇద్దరు భార్య భర్తలు రా భగవంతుని పూజలు వడ్లోండి వందల బొమ్మ అమ్మో మాయమ్మ నువ్వు ఆడబిడ్డవే దేవి కాళికాంబ. వడ్లోండి వందల బొమ్మ అమ్మ.